అరే తిరుపతి.
ఏంద్రా?
ఇలా ఏమన్నా కూర్చుదాంరా.
ఏమన్నా తానే కూర్చుడు. టైం ఉంటే తాగలేవురా, ఎవడో వస్తారు బకరగాడు.
అంతే అంటావా?
నువ్వు మరే మోపైనా.
ఏదో సెల్లులు ఏమైతే ఇంత పెద్దగా ఉండే అన్న రూపాయి లేకపోయా.
అవురా? ఫోన్ పెద్దగా ఉందండి, వెనకటి దమ్ముడు రేలు. ఏ ఫోన్ రా, ఫోన్ రా, నీ పిచ్చి మొక్కలు చెప్పు.
ముంగడ పెడితే వస్తారా?
పెట్టు.
చూడు.
అబ్బో, గిట్ట పెట్టిందిరా, గిట్ల.
వచ్చింది. ఇంత చదువు చదివి ఏలుముద్రకి వచ్చిందిరా కథ.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny.
అరే నమస్తే రా, మంచిగున్నారా?
నమస్తే రే.
అంత మంచిదేనారా?
అరే ఎవరు రైడు?
ఓరి భార్య.
ఓయ్.
అరే అటు చింత కింద యాదిగారు రాయుడు.
ఓరి యాదిగా, కారు పట్టుకొచ్చినావురు, కొట్టుకొచ్చినావా మన దగ్గర?
మనదేరా.
మరి అరే దుబాయ్ వేను ఐదు పోతావురా?
ఏ ఇక ఓన్రా.
వారి మరి లగ్గం చేసుకుందా లేదురా?
లగ్గం చేసుకొని ఇక్కడే ఉంటారా, పిల్ల కోసం చూస్తున్నారా?
అరే వీడు బాగానే సంపాదించినట్టున్నారు కదరా, నీకు రెండు గాలది కాదు నాలుగు గాలది నూకుదాం రా.
ఆగలేవురా, నువ్వు కొట్టుకుంటావా అని. ఏం చేద్దరా మరి? అరే ఇప్పుడు నీకు పిల్లని చూడమంటే వారా?
అబ్బా నీ పుణ్యం ఉంటుందిరా, చూడురా ఎక్కడన్నా సోద్ది పెట్టుర్రా.
అరే వీడు ఉన్నదే పొట్టిగా, ఈయనకి ఎవరు ఇస్తారా పిల్లను?
ఎందుకు దొరకర్రా, మత్తు దొరుకుతారు, పోరీలు ఎందుకు లేరురా?
అబ్బా నీ దండం పెడతారా, ఈ తిరిగి తిరిగి బోకర్ కాలుతో పెట్టి పైసలన్నీ పోయినాయిరా. అబ్బా పుణ్యం ఉంటుందిరా, కొంచెం చూడురా.
అరే నువ్వు పొట్టిగున్నావు కాబట్టి ఆ బోకర్ కాదు చేతులు ఎత్తిర్రు. మా ప్రాణం అట్టేసినా సరే నీకు పీట కింద వేసి ఓ పిల్లని చూస్తాం. కానీ ఓ 1,00,000 రూపాయలు ఖర్చు అవుతాయి, అంతే తక్కువే.
అబ్బా చూడురా. లక్షనా? చల్, లక్ష అయితే 2 లక్షలు అయితుందిరా, ఎన్ని లక్షలనే పర్లేదురా, కొంచెం సోద్ది పెట్టుర్రా, దండం పెడతారా చూడుర్రా కొంచెం.
నేను నేస్తారా? ఎవరు వారి అని లెక్కిందని కథ ఏంది? వచ్చిన రాడు ఇంకా లక్ష కొప్పుకుంటావురా?
అంతేనా?
5 లక్షలు చెప్తే 4 లక్షల కత్తుండే.
ఏమోరా నువ్వు అడుగు పో.
మళ్ళీ అవరా అరే ఈ పోరగాళ్ళు ఈనాడు బగ్గ టైట్ ఉన్నారా, ఏడు దొరుకుతారు ఆడి పోరగాళ్ళు.
ఏమైందిరా?
ఒక 5 లక్షలు అయినాయి అనుకో, పోరిని జబర్దస్త్ పోరిని చూస్తా. ఈ రచ్చకు పిల్లతల్లి పోరుందిరా, మరి అది ఒప్పుకుంటావా?
ఏ అది కానీ అబ్బా చూడురా.
ఏం కాదురా, కట్టపడకుండా వస్తుంది పిల్ల.
అరే ఇక అది కాదు ఇది కానీ 3 లక్షలు ఇస్తాడా? మళ్ళీ ముంగట్లేదారా, ఇంకా ఎంత ఖర్చు ఉంటారు మనకు? నీకు పార్టీ అయినారా నీకు?
అరే ఇటు దూరపురారా, ఓ లక్ష కొట్టరా గూగుల్ పే గుద్దు.
మనోడే కాదురా, యాదిగాడేనే. నెంబర్ కొట్టుకో.
నీ నెంబర్ అదే పాతదేనారా?
ఇది అదే నాది కాదు కానీ
నాది కొత్త నెంబరు.
ఇంకేంద్రా?
అబ్బా తిరిపి చూడరా, దండం పెడతారా కొద్దిగా.
ఓకే.
ఎందుకురా నువ్వు 5 లక్షలు ఇస్తే, 5 లక్షలు ఇస్తే నెంబర్ చూస్తే నేను 3 లక్షలు చెప్పు, ఖతర్నాక్ ఫోన్ ఇస్తా.
అరే మర్చిపోకురా ప్లీజ్ రా.
నువ్వు గుండు మీద తడి పట్టేసుకొని పండుకో పో.
అరే వాడు లచ్చ కొట్టిండు కానీ ఆయనకి ఏ పిల్లని చూద్దాం రా.
ఈ లచ్చక్క బిడ్డలేదారా?
అరే వాడు చావలే, వాడు జైల్లో ఉన్నాడు, విడాకులు కూడా కాలే.
జైలు ఉంటుంది ఊళ్ళు ఉంటుంది ఏమైతురా? ఆడ 5 ఏళ్ళకి రాడు, ఆరు నీకు పిల్ల కొడుద్ది, కులతారు అవుతారు.
అవు ఈయన చూస్తే గట్టిన మంచి వేడి మీద ఉన్నాడు వీడు.
నీ మెంటల్ మొక్కలా.
పోదాం అయ్యా.
ఇంకేం పని మనకు, లచ్చ వచ్చినాయిగా.
ఏదో పాప
ఏంద్రా గింతసేపు వచ్చి ఏం కుయ్యమంటలేరు కుట్టుకోమంటలేరు?
ఏం చెప్తాడు,
లచ్చక్క ఏం లేదే, మన కొడుకు ఓ సంబంధం చూసినాం. పోరడు బంగారం ఉంటోడే, వెనక బంగారం బాగుంది దానికి.
మస్తున్నది కానీ కొంచెం కురుసుంటాడు అంతే.
ఏమైతే కూర్చుంటే గుణం మంచుకుంటే అయిపోయా, ఏమైతే అక్క?
కురిసున్నా కురిసి చేసి కూర్చున్న పెడితే చూసుకుంటాడు.
ఏం మాట్లాడతారా మీరు? కోడలకు లగ్గమే.
అయిన లచ్చక్క వాడు లగ్గమైనాక 4 రోజులకే వాడు జైలు వాడే పోలీసు ఖరాబ్ ఎత్తావే. సపరేట్గా లగ్గం చేయకనాట.
గట్టగా తమ్మి, మనం పద్ధతిగా పోవాలి. అయినా జైలు నుంచి వచ్చినాక విడాకులు అయినాక మళ్ళీ మనం పెళ్లి చేయాలి.
అబ్బో పద్ధట, ఆ 2 రోజులకు జైల్లో పడితే పద్ధతి కాదు కానీ ఇక మనం చేస్తేనే పద్ధత. ఎన్ని రోజులు ఖరాబ్ చేస్తావు పోనీ జీవితం.
పోరడు మంచోడే, ఇష్టం సంబంధం దొరకదు మళ్ళా. ఆ నొప్పిస్తాం కోడలు నొప్పి నువ్వు
అంతే అయిపోతుంది. ఓ మొత్తం పద్ధతట ఏవో మాట్లాడుతుంది.
పద్ధతి పాడాట.
గట్ల కాదు తమ్మి, మనం మళ్ళీ లగ్గం చేస్తామంటే లోకం ఏం పాట పాడతారు?
అక్క ఇంకా లోకం మాట పడుచుకుంటావే, లోకం కాకులు పోరుకు లగ్గం చేయక సపడేకా
లోకం సావు పాట పాడుతుంది, పెళ్లి పాట పాడుతుంది, అన్ని పాటలు వాళ్ళే పాడతారు. ఇక మనం వినుకుంటూ ఉండాలి. కోడలేదా ఇంట్లో పిలివిటు
ఇలురా
కోడలు, ఓ విద్య బయటికి రా.
వెళ్ళు వెళ్ళు. మేమే.
ఏంది మామయ్య గిట్లా చీరు?
అది నువ్వు చెప్పు.
ఏం లేదు కోడలా, ముచ్చటం తెలుసానే, మా దోస్తుగాడే బాగా బలిచున్నాడు. ఇక మన దగ్గరలో పెడితే మీకు సంబంధం చూసినాం. మంది తింటే ఏమొస్తాయి అక్క, మన కోడలని మనం అలా ఇంటి పడగొడుతున్నాం. ఇగో గా జైలు అవడం ముచ్చట విడిచిపెట్టు, వాడు అటే ఉండే మనం ఇటే ఉండే, వచ్చే వరకు ఎవరు అవుతారు, అది అటు ఇటు కాలత్యాంగం అని చెప్తున్నారు మీరు.
ఇగో బిడ్డ మంచిగా ఉంటాడు పోరగాడు, పెళ్ళి చేసుకో.
ఎర్ర బుర్రగా బాగా చంపొచ్చిండే నా మాట, నేను బాగుపడతావు.
గట్ల కాదు మామయ్య, మొన్ననే పెళ్ళయి గిట్లాయే, మళ్ళీ ఇప్పుడు పెళ్ళంటే.
ఆడు జైలు పోయి పడా ఇది చెప్తున్నారు వీళ్ళు.
ఇగో కోడలు, నువ్వు అవన్నీ ఏం ఆలోచించకు. ఆడు జైల్లో పడ్డాడు, పాల పడ్డాడు, అవన్నీ మర్చిపో. ఇగో నువ్వు మంచిగా ఆలోచించు. పోరడు మంచిగా ఉంటాడు, ముద్దుగా ఉంటాడు, కాకపోతే కొంచెం కురుసగా ఉంటాడు. నిన్ను కురుస పెట్టి చూసుకుంటాడు, అర్థమవుతుందా? ఈ అవ్వ గట్టిని మొత్తుకుంటుంది కానీ నువ్వు కొద్దిగా ఆలోచించు. ఇగో నీ బంగారం ఉంటుంది, మంచి జీవితం తెలుసా? మొత్తం ఒంటి నిండా నగలు అవన్నీ చేపిస్తాడు. అవసరం అనుకుంటే మీకే ఎదురుకట్నం పోతాడు, విన్నారా? ఆలోచించు బిడ్డ.
అమ్మ.
ఏమంటావే?
సరే బిడ్డ, ఆలోచిస్తాం.
నీ ఆలోచించ పారా, మళ్ళీ మళ్ళీ కనిపెట్టే కూతాం.
అయ్యో తమ్మి మాట్లాడు తమ్మి, కూర్చో.
ఆలోచన
కానీ
కాదే అక్క, బంగారం చూడ సంబంధం. మీరు గిట్లా అంటే ఎట్లా చెప్పే మా బిడ్డలెక్క చూసుకుంటామని మేము ఓలెత్తామంటే మీరేమో అట్లా ఇట్లా
ఆలోచించురట పాలోచించురట నీ ఇంట.
సరే తమ్మి మాట్లాడు, రేపు రమ్మాను.
రేపు కాదు, ఇప్పుడు పోయినా తత్తాడు. పిలవన్నా చెప్పు.
ఓరు వారే ఓరు వారే ఆగలు ఎవరా నువ్వు? పద్ధతి కావాలి అది ఉంటే అగ పోవద్దు అక్క.
అంతేనా?
రేపు ఇసుకత్తం కంతి మళ్ళీ 50 కచ్చడానికి అక్క పోయేత్తమే.
మర్చిపోయి
ఆడ తాగి తడుపుంటారు రామ్ నా కొడుకు, మళ్ళీ లేనుకుండా నీకు నీ ఎగురుతప్పుడు తగులుతారు అక్క. పోయేత్తమే
పోయేస్తాం. కోడి పిల్ల రేపు మంచిగా తయారు ఉండు, ఓకేనా?
కొడలా మంచిగుండు గుబ్బై పోతావే కొడలు నువ్వు వాపడకు.
పోయేస్తాం అక్క, మంచిగా. 3 లక్షలు
అరే ఆగురా అక్క, ఇంతమంది సంబంధం చూస్తుంది చిన్న పొలం తమ్ముళ్ళం.
మాకేం లేదు అక్క మరి.
ఏ ఇత్త తమ్మి,
ఏ పడితే కొద్ది ఎప్పుడైనా చేస్తాను గుడ్ల మీద.
అరే కోట్ల కోట్ల రానిబట్టే ఓ ఇద్దరు 2 లక్షలు ఏమవుతుందిరా?
50,000.
అది 50 ఇస్తున్నామంటే నువ్వు మళ్ళా కోట్ల కోట్లు అంటావు. బాగా వినదు పోడా అక్క, సొమ్ము మరిగి పాడు కాదు.
అంతేనా? అంతే అంటావా? అరుగుడో కరుగుడో పట్టు.
లచ్చక్క
అత్తకు రా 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 ఇల్లురా. కూర్చోరా.
తమ్మి.
ఇవి అక్క పిల్లగాడికి చూసుకోరి.
అయ్యో తమ్మి, రేపు వస్తా అంటే కదా, ఇప్పుడే వచ్చిర్రు.
ఎప్పుడొత్తింది అక్క, పని నడిచిపోవాలి. పోరి అక్క, ఇదేం సప్పుడు? అయ్యో ఇప్పుడు వీకెట్టున్నారు గారా.
అరే పెళ్లి చూపులు అక్కడ అంతే శివం ఎదురైందిరా. నీకేమైందిరా, మనకు పెళ్లి ముఖ్యంరా. శివం శివంతో సమానం వారి అని అక్క నీ గమనం ఎందుకని అక్క విడుడే. ఈయన గుణం బంగారం గుణమే. వీనికి తాగుడు లేదు, తినుడు లేదు, తిరుగుడు లేదు, ఇంకొకటే సోకు, పని సోకే. ఇది దుబాయ్లో పని చేస్తారా?
ఈడ జేసీ పట్టి డీజిల్ తోడతాడు పొక్కలల్లా.
ఒక్క మళ్ళా వీడు కంపెనీ వీడు పోలేదనుకో కంపెనీ క్లోజ్. ఈ కింద ఎంత 660 మంది 70 మంది పని చేస్తారే. పోరని బంగారం గుణమే. మీరు గిత్త చేయద్దే అక్క, నువ్వు నీ బుద్ధిమంతి లేదా? మన మళ్ళీ కనిపెట్టి కదా కోతని చెప్తానా నువ్వు మనకు అద్దా అంటే ఏముంది అయిందా?
అరే రానత్తిమే కాదురా, ఎందుకు అంటారా నువ్వు ఒకటి.
అయ్యో మెరక ఆగురా, నీకు దొరికినట్టు చేస్తున్నావురా. చూస్తాను ఆగురా, నీకు పుణ్యం ఉంటారా, నీ మెరకలు చల్లగా ఉండా. గొర్రె గురకకురా బోధిండా రా గాడిది.
అరే నాకు పిల్ల నచ్చిందిరా, అమ్మ అల్లి కాని బిడ్డద్దు, గొల్లి కాని బిడ్డద్దు, ప్లీజ్ రా, దండం పెడతారా.
అరే నువ్వేం టెన్షన్ పడకు, ఈమె సెట్ చేద్దాం.
బిడ్డ నచ్చిండా?
మామయ్య.
కోడలు అది మళ్ళీ ఏమొచ్చిందో? కోడలు నచ్చిందా?
మందు నచ్చిండు. పోరడు గింత అంతున్నాడు, పొట్టిగా ఉన్నాడు మామ.
అయ్యో గింత ఉండేది, ఆస్తులు ఇంత ఉన్నాయి విన్నావా? నువ్వు ఏం లేదు, పెళ్ళి చేసుకుని ఆడ కూర్చున్నాక డీజిల్ బాయిలు ఉంటాయి కదా, డీజిల్ అటు పోతా అంటే రాసుకోవాలి, ఇటు పోతా అంటే రాసుకోవాలి. ఒక కట్ట అందులో ఒక కట్ట ఇంట్లో నచ్చినాం అనుకో మాకు కూడా కట్టవారి.
ఏజ్ ఎక్కువ ఉన్నట్టున్నది మామయ్య.
ఏజ్ కాదే, పెట్రోల్ బంకులు పైసలు బొచ్చడు ఉన్నాయి విన్నావా? సరే కదా వేసుకో బిడ్డ, నీ కాలు మొక్కితే దండం పెడితే కడల తలకే పెడితేనే మాకు ఒక కట్టవారి ప్లీజ్.
ఓరు వారే
ఏం లేదురా, నీ గురించి తెలియదు కదా, మొత్తం చెప్తానా. ఓకే అన్నది.
ఓరు వారే, నిన్ను చేసుకుంటే మేము చేస్తాంరా. కొడలు పిల్ల నచ్చినాడే కొడుకు?
నచ్చిండు మామయ్య.
ఇంకేందే, ఇగో ఏం లేదు, నువ్వు బోలు కొనలేదు, పెట్టుబడులు పెట్టలేదు, కట్నం పోసులు లేదు, కట్టుబట్టలతోని మీరు బయట కోవడే. అరే 2 లక్షలు ఉల్టా పోయిరా. అరే అనుచాడు దుబాయ్ ఓడేనా?
పోడే తీసుకో.
అక్క అనుచాడు దుబాయ్ పోతారు, మీరు అటే రారి, లగ్గం చేద్దాం పోదాం. అక్క వేరే మర్చిపోకు.
అరే ఫోన్ నెంబర్ రా.
నేను
ఇత్తదారా నేను
అక్క పోతున్నామే, మీరు రారి కట్టుబడులతో, మీకేం డోకలేదే.
నీ ఊపి నడువురా, బండి పెట్రోల్ ఓపియాలే.
అరే బండ పెట్రోల్ ఉంది కానీ నెంబర్ ఇరా కొద్దిగా.
నెంబర్ ఇస్తాను పారా, మా బండ్లో పెట్రోల్ ఆ బండ్లో కాదు కొట్టించేది.
అరే ఫుల్ పోయిస్తా పారా పారా.
నెంబర్ ఉంది నాడు.
అబ్బా తిరిపి గ్రేట్ రా నువ్వు. నా ముఖానికి ఏ గుడ్డిదో ఓ గుడిదో ఓ కుంటిదో దొరుకుతుంది అనుకున్నా, కానీ గంత మంచి పిల్లని చేసినవురా నువ్వు. నువ్వు గ్రేట్ రా నువ్వు అసలు.
అంటే ఆడే చేసిండా, నేను చేయలే.
నువ్వు కూడా చేసినావురా, ఇద్దరు దోస్తులరా.
మరి కరెక్ట్ చెప్పాలి గట్లా.
మీరిద్దరు చేసిర్రా, నేను గట్ల ఎందుకు అంటుకుంటావురా?
ఇవ్వనంటే ఏందిరా మనాల మనం, అంత ఒకటే కాదురా సాప.
అదే కాదురా, ఇద్దరు కలిసి చెప్పాలి.
అరే అంత మంచిగా ఉంది, ఎర్రగా బుర్రగా నా పెళ్ళని చూస్తే నాకు పానం అవుతలేదు, మంచిగా ఉంది. కానీ కొద్దిగా పెద్దగా ఉంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది అంతా నాకు ఏదో అనిపిస్తుంది రా. కొద్దిగా బయటకు పోతే ఎవడేమనుకుంటా అనిపిస్తుంది.
ఏం అరే చేసుకున్నది నువ్వు, చేసేది నువ్వు, గాని కింద టోపీసు.
ఏరా సుబ్బిగా.
అరే నువ్వు పొట్టుగుంటేంది, మా కోడలు పొడుగుంటేందిరా. అస్సలు మ్యాటర్లా కోటర్ కరెక్ట్ ఉండాలి. అంటే ఈ కోటర్ this
అబ్బా
ఏమంటారా?
అరే యాదిగా, నీకు పెళ్లి సెట్ చేసినావురా, నువ్వు లైఫ్ సెటిల్ అయినావు.
చెప్పరా.
కానీ మమ్మల్ని దుబాయ్ తీసుకుపోతావురా?
ఏ తీసుకుపోతారా? మిమ్మల్ని తీసుకుపోతే ఎవరు తీసుకుపోతారా ఇంకా? ఇగో నా పెట్రోల్ బంకులు ఉన్నాయి బొచ్చాడు అక్కడ, మీరు వచ్చి అక్కడ పెట్రోల్ కొట్టుర్రు మంచిగా. పెట్రోల్ పంపులో పెట్రోల్ కొడతారా అంటున్నా.
పెట్రోల్ రారా? గింత బతుకు పెట్రోల్ కొడతావురా?
మరి
ఆ పెట్రోల్ కొట్టావురా, ఈ పెట్రోల్ మా కొడతాం.
పని పైసలు
అరే యాదిగా, నీకు లగ్గం చేసుకోబుద్ధి అవుతుందా అద్దా?
ఎందుకురా?
మరి లేకపోతే ఏందిరా ఇంత బతుకు బతికి నీ పెట్రోల్ బంకులో మేము పెట్రోల్ కొట్టలేక కడుతున్నా అట్లుండదు. నువ్వు వేరైతే తోడుతున్నావో మేము కూడా పక్క పంట వచ్చి తోడుతాం. విన్నా?
అక్కడ పెట్రోల్ బంక్ తోతారు మీరు?
ఈ మేము దుబాయ్ రాము, మా కథలు అద్దావు. కానీ ఒకటి అడుగుతా చెప్పురా, నువ్వు ఒప్పుకున్న దానికి ఒక 3 లక్షలు ఎక్కువ ఇరా, ఇక నీకు పెళ్ళి కథం అయిపోద్ది. ఇలేదనుకో నీ పెళ్ళి పెట్టాకుల కథ.
అద్దురా.
కానీ ఏమో పెట్రోల్ పెట్రోల్. అరే యాదిగా, మా బండ్లే పెట్రోల్ అయిపోయిన రోజులు ఉన్నాయి కానీ మా బాడీలో పెట్రోల్ అయిపోయిన రోజులు ఎప్పుడు లేవురా. 24 hours on duty, ఓకేనా? అది మా status, WhatsApp status. You take this egg.
అరే ఒక ముచ్చటాడితే ఏమనుకోకుర్రా, అమ్మాయి గంత మంచిగా ఉందిరా, ఏమన్నా లవ్ స్టోరీలు గిట్లున్నా
అరే నీకు ఇప్పుడు గాడ్ అవుట్ ఎందుకు వచ్చిందిరా? అరే దిర్వా చెప్పు.
అరే అమ్మాయి నిప్పురా, పుట్టి నుంచి 10 సార్లు కూడా బయట పెట్టలే అడుగు. అరే నువ్వు చేసుకుంటావా అని ఏయన్నా నేను చేసుకోవన్నా మరే.
చేసుకుంటావా? చేసుకుంటావా?
అరే నీకు డౌట్ వస్తుంది కదరా యాదిగా, కానీ తెర్రగా బుర్రగా ఉన్నది ఎవడు గోకులే అనుకుంటున్నావా?
అరే
నీకు రాసి పెట్టుందిరా.
ఇంకెన్న మచ్చ ఉందిరా ఇంత అంత కిందనే కిందనే.
లేదు చూపి
ఏ రే
దూరమే చూసినట్టున్నాడు మా వాళ్ళు.
అరే రేపు లగ్గం చేసుకుంటారు ఇక, ఎల్లుండి దుబాయ్ పోతా చేసుకొని. ఇంకేందిరా లగ్గం ఏర్పాటు చేయరు ఇక.
సరే
రేపు నువ్వు మూడో కంటే వెళ్ళకుండా లగ్గం చేస్తాం, నీ కార్లు అన్నీ ఇరుకొట్టుకొచ్చుకొని తెచ్చుకో. అరే మీది మోటార్లు ఎవరా? మీది మోటార్లా మా అక్క ఖుషి ఖుషి కావాలి.
అది నీకు చాక్లెట్ ఫైట్ ఉన్నదిరా, తెప్పించుకో.
ఉందిరా.
ఆ బస్ స్టాండ్
అదేందిరా చాక్లెట్ బట్టి అంటే ఏంటిదిరా, తినేదారా?
ఒక్కనిగా ఉంటుందిరా, మన లెవెల్ కూర్చోరు.
ఓ
ఈడు నేను పెళ్ళాం అంతే, వీళ్ళిద్దరే పోతారు.
కొడల పిల్ల కొడల పిల్ల రా.
అరే నేను పెళ్ళాం అయితే ఈయన కూడా కోటలు అవుతుందిరా. నీ
అయ్యా కలక్కమైందిరా.
ఈ
ఎటు పీకేది?
పెళ్ళికి రెడీ కావద్దారా?
పట్టుకోరు ఏమన్నారు, పోదాం.
ఇంకెటు వేరు ఇల్లు ఇంకా అత్తలేరు.
మామయ్య ఏంది ఇంకా అత్తలేడు?
ఏమో.
బాసింగాలు తెచ్చే తెలివి ఉన్నది కానీ దండలు తీసుకురావా నువ్వు?
మల్లెపూలు దొరకలేదు, ఇంకా మల్లెల అంగట్లకు పంపించింది.
సరే తీ.
ఆ వత్తురావు.
అగో అత్తారు.
అబ్బా యాదిగా ఏం సోగొడుతున్నావురా.
అగో వచ్చి రారా.
లేదు.
దండలవిరా.
కళ్ళు మింగిన హైరా, ఇవి కాదా?
ఏంది గీ దండలా? నేను ఈ దండలతో పెళ్లి చేసుకొని పో, నాకు మల్లెపూ దండలే కావాలి.
పోరియా, నీకు దండలు ముఖ్యమే కాసులు ముఖ్యమే?
ఏ ఈ దండలు మస్తున్నాయి మామయ్య, మేము ఈ దండలే మార్చుకుంటాం.
ఈ దండలే మార్చుకుంటాం. అదే ఈడు ఇచ్చిన 5,000కు ఈ దండలే వస్తాయి. నీ పోరుకున్న ఆడద్దు.
తిరిగి.
నాడు. అది దూరం ఉండరా, దూరం ఉండు.
ఇట్టా బిడ్డ పోరియా.
ఇగో తీసుకో. ఏయ్.
ఇదే కొడలు పిల్ల, ఏయ్.
అరే అందుతుందా లేవట్టన్నా?
కొద్దిగా లావట్టరా.
ఈడ మాల పడతా కానీ దా పట్టు.
ఈడు ఒక్కరే కొడలు పిల్ల, ఏయ్ బిడ్డ, ఏయ్.
ఏయ్.
అరే happy birthday to you, happy birthday to you.
Happy birthday to.
అరే బర్త్డే కాదురా, నా పెళ్ళిరా.
అయ్యో
అయ్యో పెళ్ళా? ఆవు ఏ ఆగరా నీకు.
అరే పెళ్లి రోజు శుభాకాంక్షలు రా.
అరే ఇప్పుడే చెప్పక ఆగురా.
ఎప్పుడు రాసి
నీకు హ్యాపీ మ్యారేజ్ లైఫ్ చెప్పాలంటే ఇంకో లచ్చ కొట్టాలి, కొట్టు.
కొడతారా చెప్పుర్రా, కొడతా కానీ.
తప్పనివ్వండి.
Happy marriage life.
Hello. ఆ, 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 ఆ. అమ్మా.
అగో ఉరుకుతుర్రా.
అగో ఉరుకుతుర్రా అండి, మేము చేయమంటావురా?
అరే పెళ్లి చేసే బాధ్యత మాది, అది ఉడికినా ఊడిసినా మాకు సంబంధం లేదురా, అది నీ ఇష్టం.
మరి ఇప్పుడు నేను ఏం చేయాలరా?
నువ్వా? నేను ఉరుక, నువ్వు ఉరుక, నీ వెనక నేను ఉరుక, నువ్వు కూడా ఉరుకురా.
బుజ్జి బుజ్జి ఆగే.
దోస్తులు అందరికి నమస్కారం. శిశురా మన వీడియో అయితే ఆ వీడియోలో ఎండింగ్ ఏం జరుగుతుందంటే, ఈ మే 10 తారీఖు నాడు బ్రహ్మచారి సినిమా విడుదలవుతుంది. థియేటర్లకు అందరూ చూడుర్రి. చెప్పు.
తెలంగాణ ప్రేక్షకులందరికీ దండం పెట్టి చెప్తాను ఏంటంటే, మే 10 రోజు మా యాదగాని బ్రహ్మచారి సినిమా, అంటే నేను కూడా ఉన్నా, మన తెలంగాణలో అందరు ఉన్నారు.
దండనాలు.
తెలంగాణ ఆశ భాష మొత్తం అవుట్ అండ్ అవుట్ కామెడీ. మీరు పొట్టు పొట్టు కడుపు పట్టుకొని నవ్వకపోతే అవ్వతోటి నన్ను కొట్టుర్రి. అవి అట్లుంటుంది సినిమా. మీరు చూసి మమ్మల్ని ఆశీర్వదించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.